రామాయణంలోని శబరి కథ. శబరి భక్తి, రాముడిపై అపారమైన ప్రేమ. శబరి కథ రామాయణంలోని ఒక అత్యంత భక్తిపరమైన ఘట్టం. ఆమె కేవలం భక్తి వల్లనే భగవంతుని అనుగ్రహం పొందిన మహానుభావురాలు. శబరి ఎవరు? శబరి ఒక ఆదివాసీ మహిళ. ఆమె వనవాసంలో ఉండే ఒక సాధారణ మహిళ అయిన మహిళ మతంగుడి శిష్యురాలిగా ఉండేది. చిన్నప్పటి నుంచే భగవంతుణ్ణి సేవించాలనే తపన ఆమెలో ఉండేది. తన గురువు మతంగ మహర్షి రాముడు దండకారణ్యంలో వస్తాడని చెప్పి అతనికి సేవ చేసేందుకు ఎదురు చూడమని ఆశీర్వదించాడు. మతంగ మహర్షి లోకాన్ని విడిచిన తర్వాత శబరి ఒక్కరే ఆశ్రమంలో ఉండి రాముడి రాక కోసం ఎదురు చూస్తూ రోజు ఉపవాస దీక్షలు చేసేది. తన గురువు చెప్పిన మాటలే ఆమెకు జీవనాధారం అయ్యాయి. రాముడు శబరి ఆశ్రమానికి రాగానే ఒకరోజు రాముడు లక్ష్మణుడితో కలిసి శబరి ఆశ్రమానికి వచ్చాడు. ఆమె ఆనందంతో పొంగిపోయింది. ఆమె భగవంతుని ఎదురుగా నిలబడగానే తన జీవిత లక్ష్యం నెరవేరిందని భావించింది. ఆమె శ్రీరాముని సత్కరించేందుకు తనకు తోచిన విధంగా చేసేందుకు సిద్ధమైంది. కానీ ఆమె వద్ద ఉన్నవి కేవలం అడవి పండ్లు. కానీ రాముడికి తాను మంచి పండ్లే పెట్టాలని అనుకుని ఒక్కొక్కటి తిని చూడటం మొదలుపెట్టింది. తియ్యగా ఉన్న వాటిని మాత్రమే రామునికి అందించింది. రాముడు ఆ తినిపించిన పండ్లను ఎంతో సంతోషంగా స్వీకరించాడు. ఆమె భక్తి, ప్రేమ, పాండిత్యం చూసి రాముడు ఎంతో ఆనందించాడు. శబరి రాముని కాళ్ళకు నమస్కరించి తన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టింది. ఆమె పవిత్రమైన జీవితం మోక్షానికి దారి చూపింది. శబరి కథ మనకు భక్తి మార్గంలో స్థలము, కాలము అవరోధాలు కాదని నేర్పిస్తుంది. స్వచ్ఛమైన ప్రేమతో, పూర్తిగా భగవంతుడిపై నమ్మకంతో ఎదురుచూస్తే దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడని ఈ యొక్క కథ సారాంశం.